భారత పదిహేడవ ఉపరాష్ట్రపతి ఎన్నికకు రంగం సిద్ధమైంది. రేపు న్యూఢిల్లీలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అధికార ఎన్డీఏ, ప్రతిపక్ష ఇండియా కూటమి అభ్యర్థుల మధ్య పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏ పార్టీపై చేయి సాధిస్తుందో, ఎవరు ఎవరికి మద్దతిస్తున్నారు, ఓటింగ్ ప్రక్రియ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉపరాష్ట్రపతి ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. రేపు పోలింగ్ ముగిసిన వెంటనే కౌంటింగ్ చేపట్టనుంది. గత నెలలో జగదీప్ ధన్ఖడ్ అనారోగ్యం కారణంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేశారు. దీంతో ఉపరాష్ట్రపతి పదవికి ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలకు గత నెల ఏడున కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. నామినేషన్ దాఖలు చేయడానికి ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ వరకు గడువు విధించింది. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఆగస్టు ఇరవై ఐదుతో ముగిసింది. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్, ఇండీ కూటమి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి బరిలో ఉన్నారు. ఉపరాష్ట్రపతిని పార్లమెంట్ ఉభయ సభల సభ్యులతో కూడిన ఎలక్టోరల్ కాలేజ్ ఎన్నుకుంటుంది. ఆయనను అనుపాత్ర ప్రాతినిధ్య వ్యవస్థ ద్వారా ఒకే బదిలీ ఓటు ద్వారా ఎన్నుకుంటారు. ఎన్నికల్లో గెలవాలంటే ఒక అభ్యర్థి మొత్తం చెల్లుబాటు అయ్యే ఓట్లలో సగానికి పైగా కలిగి ఉండాలి. ఏ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓట్లలో మెజారిటీ లభించకపోతే అత్యల్ప సంఖ్యలో ఓట్లు ఉన్న అభ్యర్థిని తొలగించి అతని బ్యాలెట్ పత్రాలను తదుపరి అందుబాటులో ఉన్న ప్రాధాన్యతలకు బదిలీ చేస్తారు. అభ్యర్థి మెజారిటీ సాధించే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ ఎన్నికల్లో ఓటింగ్ రహస్య బ్యాలెట్ ద్వారా జరుగుతుంది. పోలింగ్ ముగిసిన వెంటనే కౌంటింగ్ ప్రారంభం కానుంది. ప్రస్తుతం లోక్సభలో ఐదు వందల నలభై రెండు మంది సభ్యులు, రాజ్యసభలో రెండు వందల ముప్పై మూడు మంది సభ్యులు ఉన్నారు. ఎలక్టోరల్ కాలేజీలో పార్లమెంట్ ఉభయ సభల్లోని మొత్తం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. ఉపరాష్ట్రపతిగా గెలవడానికి మెజారిటీ మార్క్ మూడు వందల తొంభై ఒకటి. ఎన్డీఏకు నాలుగు వందల ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. ఎన్డీ కూటమికి మూడు వందల ఇరవై నాలుగు మంది మద్దతుగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ రాధాకృష్ణన్కు మద్దతు తెలిపింది. హైదరాబాద్కు చెందిన ఎంఐఎం పార్టీ తన మద్దతును జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ప్రకటించింది. ఈ ఎన్నికకు దూరంగా ఉన్నట్లు భారత రాష్ట్ర సమితి ప్రకటించింది. దీంతో నలుగురు సభ్యులు ఓటింగ్లో పాల్గొనే అవకాశం లేదు. ఏడుగురు ఎంపీలున్న బిజు జనతాదళ్ ఈ ఎన్నికకు దూరంగా ఉన్నట్లు ప్రకటించింది. శిరోమణి అకాలీదళ్, జోరం పీపుల్స్ మూవ్మెంట్, మిజోరాం వంటి పార్టీలకు ఒక్కొక్క సభ్యులున్నారు. విపక్షాల అభ్యర్థికి మద్దతిస్తున్నట్లు ఆమ్ ఆద్మీ ప్రకటించినప్పటికీ ఎంపీ స్వాతి మాలీవాల్ ఆ పార్టీతో సంబంధాలు క్షీణించిన నేపథ్యంలో ఆమె ఎవరికి ఓటు వేస్తారనే దానిపై స్పష్టత లేదు. స్వతంత్ర అభ్యర్థులు, ఇతర పార్టీ సభ్యులు ఎవరి వైపు మొగ్గు చూపుతారనే విషయంపై ఆసక్తి నెలకొంది. Bureau report, Doordarshan news.